కుడి చేత్తో చేసిన సాయం ఎడం చేతికి కూడా తెలియకూడదని చెప్పి పెద్దలు ఒక సామెత చెప్తా ఉంటారు. సరిగ్గా అది జగన్మోహన్ రెడ్డి గారి సెట్ అయింది. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో నిజానికి సెల్ఫ్ డబ్బా అని తెలిసినా కూడా కొంతమంది వ్యక్తులు ఇంకా విపరీతంగా జనాల మీద కొడతా ఉంటారు. ఇదిగో నేను అది చేశాను, ఇదిగో నేను అది చేశాను, ఇదిగో నేను అది చేశాను ఇదని. కానీ ఎంతమంది ఎన్ని రకాలుగా కొట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తాను చేసిన మంచిని ప్రజలు గుర్తిస్తే చాలు అనుకుంటాడు తప్పితే ఏనాడు కూడా ఇప్పటికి కూడా నేను ఇది చేశాను అని చెప్పుకోలేకపోతాడు. అది ఒక రకంగా మాలాంటి వ్యక్తులకి బాధ కలిగినా ఇంకా చెప్పాల్సిన బాధ్యత కనీసం మా మీదైనా ఉంటుంది కాబట్టి చెప్తున్నాం. ఎన్నో రకాలుగా ఆయన రాజశేఖర్ రెడ్డి గారికి గురువుగా ఉన్నటువంటి వ్యక్తి పేరు మీద ఒక వెంకటప్పయ్య అని చెప్పి ఒక స్కూల్ తీసుకొచ్చి అక్కడ పూర్తిగా కొంతమంది పేద విద్యార్థిని విద్యార్థులకి స్టడీ స్టడీస్ చెప్తూ ఉచితంగా దాదాపు నాలుగు వేల మంది పైగా ఉంటుందంట ఆ స్కూల్ ఆ స్కూల్లో స్ట్రెంత్. తర్వాత పులివెందుల పరిసర ప్రాంతాలకు ఉచిత వైద్యశాలలు, తర్వాత కంటి ఆసుపత్రి ఎప్పటి నుంచో నిర్వహిస్తూ ఉన్నారు. ఇట్లా చాలా కార్యక్రమాలు కొంతమంది పేద విద్యార్థిని విద్యార్థులకు బయట ప్రాంతంలో ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే సొంతంగా డబ్బులు ఇచ్చి బాగు చేయించిన ఘటనలు ఎన్నో ఎన్నో ఘటనలు ఉన్నాయి. కానీ ఏనాడు కూడా ఇదిగో మేము ఇది చేసామని ఎప్పుడూ చెప్పుకోలే ఆయన, ఎప్పుడు కూడా. ఈరోజు సేమ్ అలాంటి ఘటనే పులివెందుల్లో కంటి వైద్యశాల ఒకటి ప్రారంభించారు రాజారెడ్డి గారి పేరు పైన. గౌరవనీయ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చూడండి, మీరు ఎక్కడ పోయినా ఒక యాభై లక్షలు ఇచ్చో లేకపోతే ఒక లక్ష ఇచ్చో ఒక రెండు లక్షలు ఇచ్చో మొత్తం నేనే చేసేసాను, నాకుండే బాగైపోయిందని చెప్పి విపరీతంగా ప్రచారం చేసుకుంటారు. బహిరంగ సభల్లో కూడా పది కోట్లు పెట్టి బాగు చేయించారంట. కానీ ఎక్కడ కూడా ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. కనీసం ఏ ఒక్క ప్రెస్ మీట్ కూడా కండక్ట్ చేయకుండా వర్క్ స్టార్ట్ చేశాడు, వెళ్ళిపోయాడు. ఇదబ్బా నిజంగా. ఎందుకంటే ఈ రోజుల్లో కలియుగం, మనం రూపాయి చేస్తే పది రూపాయలు ప్రచారం కావాలని కోరుకుంటాం. కానీ ఈయన తాను రూపాయి చేసినా కూడా అర్ధ రూపాయి కూడా ప్రచారం చేసుకోడు. ఒకసారి గతంలో పవన్ కళ్యాణ్ గారు బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశిస్తే ఏమన్నాడు వినండి.
మీ బతుక్కి ఏ రోజన్నా మీ సొంత జేబులో నుంచి ఒక లక్ష రూపాయలు ఇవ్వగలరా మీరు?
నీ బతుక్కంట, నీ బతుక్కంట.
భారతీ సిమెంట్స్ ఉన్నాయి మీకు, సాక్షి పేపర్లు ఉన్నాయి మీకు, వేల కోట్ల డబ్బు ఉంది. నీ జేబులో నుంచి ఏ రోజున ఒక కోటి రూపాయలు, కనీసం పది లక్షలు తీసే ఏ రోజున నువ్వు పంచావా నువ్వు?
ఒక చిన్న శాంపుల్ చూపిస్తాను. I promise, ఇది ఒక చిన్న శాంపుల్ మాత్రమే.
అవి సొంత డబ్బులు, అవి పది కోట్లు. ఎప్పటి నుంచో ఆ కంటి వైద్యశాల నడుస్తూనే ఉంది, నడుస్తూ ఉంటే కాకపోతే దాన్ని ఆధునీకరించి పూర్తిగా పూర్తిగా ఇప్పుడు ఆ రోజుకి ఐదు వేల మందికైనా కానీ చూసే విధంగా అక్కడ ఆసుపత్రిని ఆధునిక ఆధునీకరించారు. ఎల్వి ప్రసాద్ కంటి వైద్యశాలతో ఆ గ్రూప్తో ఆ గ్రూప్ వాళ్ళతో టైఅప్ అయ్యి రాజారెడ్డి గారి పేరు రాజారెడ్డి గారి పేరు పైన వైఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా అది నడుపుతూ ఉన్నారు. ఎప్పటి నుంచో ఉంది, కాకపోతే ఇంకా ఆధునీకరించారు, పది కోట్లు ఇన్వెస్ట్ చేసి మళ్ళీ దాన్ని పెట్టేసి. అలా పులివెందుల పరిసర ప్రాంతాల్లో ఎవరైనా ఇబ్బందికరంగా ఉన్నా వాళ్ళ కోసం అది నడుపుతారు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఇంకా ఎక్స్టెండ్ చేయడానికి ప్రతి యాభై వేల జనాలు ఉన్నటువంటి గ్రామాల్లో ఇంకా మన రాష్ట్ర వ్యాప్తంగా ఏదైనా చేయాలనే ఆలోచన కూడా ఉందా, అది కూడా చేస్తున్నారంట. కానీ ఒకటైతే వాస్తవం, ఎంత చేసినా కూడా ఏనాడు ప్రచారం అయితే చేసుకోవాలి. ఉదాహరణకు మొన్నబ్బా విజయవాడ వరదలప్పుడు దాదాపు కోటిన్నర రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు జనాలకి ఇచ్చారు. అంటే గవర్నమెంట్కి కాదు ఇచ్చింది, అక్కడ ఫుడ్ ప్యాకెట్స్ మన పార్టీ తరఫున పంపిణీ చేశారు, వాటర్ బాటిల్స్ మన పార్టీ తరఫున పంపిణీ చేశారు. ఇట్లా వాళ్ళకి సహాయ కార్యక్రమాలు ఏ అయితే అవసరం ఉన్నాయో మొత్తం ఆ డబ్బు అక్కడ వినియోగించారు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎన్నో కార్యక్రమాలు ఇట్లాంటివి చేశాడు, ఎప్పుడు కూడా ప్రచారానికి ఆయన నోచుకోలేదు ఎప్పుడు కూడా. కానీ పవన్ కళ్యాణ్ గారు చేసే పనులకి చేసే మా చెప్పే మాటలకి చాలా డిఫరెంట్ ఉంటుంది చాలా. ఇప్పటికైనా కానీ బహుశా వ్యక్తిగత విమర్శలు మానుకోండి సార్. అందరూ మీలాగా రూపాయి చేసి పది రూపాయలు చేసాము, లేదా మేము ఇక్కడ చేసాము అక్కడ చేసాము ప్రచారం కోరుకోరు. కొంతమంది పూర్తిగా చేసిన దాన్ని కూడా దానాల్ని కుడి చేత్తో చేసింది ఎడం చేతి తెలియనికుండా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అందులో జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి ఉంటారు. అటువంటి వ్యక్తిని ఇటువంటి బజార్కి ఇచ్చేలాగా మీరు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇట్లా ఒకసారి కళ్ళు పెట్టి చూడండి. ఈరోజు పులివెందుల్లో మీకోసమేనా అనుకుంటారు, మీరు చూ చూడాలి నిజంగా చెప్పాలనుకుంటే.